హాయ్, నేను మీ పవన్. నిన్న జరిగిన టాస్క్లో ఎవరికి ఎంతమందికి కొంత ఇక్కడ అన్యాయం జరిగింది, మాధురి గారు సంచాలకుగా ఫెయిల్ అయ్యారు అని అనిపించింది. ఇక్కడ తనూజ విషయం పక్కన పెడదాము, ఎందుకంటే ఆ అమ్మాయి చాలా హడావిడిగా అక్కడ పెట్టేసి వేరే దానిలోకి టాస్క్ సేవింగ్ టాస్క్లోకి ఒక సెక్షన్ నుండి ఇంకో సెక్షన్కి వెళ్ళిపోదాము అనే హడావిడిలో ఉంది. అక్కడ సంచాలకుగా ఫెయిల్ అయింది కంప్లీట్గా మాధురి, తను చెప్పాల్సింది. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేశాడు డెమాన్ పవన్, కానీ బయటకు వచ్చి అదేంటి అని అడగల. ఈ విషయం గ్రహించిన బిగ్ బాస్ టీం హింట్ ఇచ్చి ఏంటో చెప్పాలనుకుంటున్నావు ఏంటి అని అడిగితే డెమాన్ పవన్ అప్పుడు చెప్పాడు, ఇట్లా కొంచెం రాంగ్ ఉందని అంటే సంచాలక్దే రైట్ అని అన్నారు. ఇక్కడ బిగ్ బాస్ టీము తనూజాకి ఎక్కువగా ఫెచ్చింగ్ చేస్తున్నారా అన్నట్టుగా ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక ర్యాంకర్ ఉన్నాడు, బాగా చేశాడు, లేకపోతే ఇంజనీరింగ్ చదివాడు, టాప్లోకి వెళ్ళాడు, అతను ఒక కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాడు, అతనికి మంచి డిగ్రీ ఉంది, చాలా పాస్ మార్క్స్ కూడా మంచి హై ఎండ్లో ఉన్నాయి. అలాంటప్పుడు రికమెండ్ చేస్తే అవతలోడు ఇంటర్వ్యూ చేసేవాడు కొంచెం తలతిక్కు ఉందనుకోండి, ఏంటి నువ్వు రికమెండ్ చేస్తావా, నో నాన్ సెన్స్ అని చెప్పేసి ఆ సర్టిఫికెట్స్, మెరిట్ సర్టిఫికెట్స్ ఉన్న తీసి పక్కన పెట్టేస్తాడు. అంటే రికమెండేషన్ తోటి వచ్చావు అని ఒక చిన్న చులకన భావన ఉంటుంది. సేమ్ అలాగే చేస్తుంది బిగ్ బాస్ టీం కూడా. తనూజ గేము తనేదో ఆడుతుంది, తనూజ తన ఓన్ స్టైల్లో తను గేమ్ ఆడుకునేటప్పుడు ఇలాంటివి చేసి Bigg Boss the final decision లేకపోతే ఇలా చేస్తే అక్కడ రాంగ్ ఏమని వెళ్తుందంటే, తనూజాకి అసలు టాస్క్లో తనూజ ఓడిపోయింది, సరిగ్గా పెట్టలేదు ఆ పజిల్ గేము, బిగ్ బాస్ అనే పజిల్ గేము నిజంగానే పెట్టలేదు. అక్కడ సంచాలక్ చూసుకోవాలి, లేకపోతే గేమ్ మళ్ళీ కండక్ట్ చేయడమో లేకపోతే ఎవరు పర్ఫెక్ట్గా ముందుకొచ్చుంటే చేయడమో చేయాలి. అక్కడ దాకా వెళ్ళిన తనూజ అది కూడా కొట్టేదేమో, మళ్ళీ ఆ రింగ్ గేము ఎవరు ఆడలేకపోయి ఉంటే రింగ్ వేసేది కూడా తను గెలిచేదేమో. సో ఇక్కడ కొంచెం ఫెచ్చింగ్ చేస్తున్నారు, అలాగే వీడియోస్ కూడా తనకే చూపిస్తున్నారు, ఎవరు ఏంటి అనేది అది మిగతా వాళ్ళకు కూడా ఉండాలి కదా అని అంటున్నారు. కాకపోతే ఇక్కడ గేమ్ మొత్తం కాన్సన్ట్రేటెడ్గా కొంతమంది వ్యక్తుల మధ్యలోనే అయింది. ఇప్పుడు రాముని ఎంత లేపుదాం అనుకున్నా అతని పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే తను అసలు పైకి ఇదవట్లా. మీకు ఒక వీడియో చూపించి దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్తా. అతను డిఫెండ్ కూడా చేసుకోలేకపోతున్నాడు. తనూజ తప్పు చేసినా రైట్ చేసినా డిఫెండ్ చేసుకుంటుంది, రీతు తప్పు చేసినా రైట్ చేసినా అట్లీస్ట్ ఆ వాయిస్ అనేది ఉంటుంది. అలాగే కళ్యాణ్కి ఉంటుంది, కళ్యాణ్ చాలా తక్కువగా మాట్లాడినా అవసరమైన చోట డిఫెండ్ చేసుకుంటాడు. ఇక ఇమాన్యుయల్ సంజన విషయం సరే సరే, తప్పున్నా ఒప్పున్నా అవతల వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి ఇది చేస్తుంటారు. అది ఇమాన్యుయల్ మ్యానిపులేట్ కూడా చేశాడు మొన్న, చచ్చిపోయిన మొక్కని మనం పెంచుతున్నాము అని చెప్పి కళ్యాణ్కి చెప్పిన విషయం మళ్ళీ ఇలా మార్చేశాడు. సో ఇప్పుడు దీనిలో కూడా అంటే ఇప్పుడు నామినేషన్ వేసాడు, నామినేషన్ అంటే నామినేట్ చేశాడు తనూజాని. సో ఈ విషయంలో కూడా అతను ఒక తప్పు చేశాడు, అది కూడా మనం మాట్లాడదాం. అయితే క్రిస్ప్గా నిన్నటి ఎపిసోడ్ అందరూ చూశారు కాబట్టి పెద్దగా బోరింగు లాగింగు లేకుండా ఒక విషయం మాట్లాడుకుందాం. ఏంటంటే అంచుల దాకా సంజన రమ్య వెళ్ళారు కదా, మబ్బుల దాకా వెళ్ళారు కదా. ఒకవేళ రమ్య అక్కడ లేకపోయి ఉండి ఇంకెవరన్నా స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఉంటే సంజన వెళ్ళిపోయేదిగా. అందుకనే చెప్తున్నా, బ్లైండ్గా ఫ్యాన్స్ అవ్వకండి, బ్లైండ్గా ఒక సైడే చూడొద్దు. ఒకవేళ చూసినా కూడా మీరు పక్కన ఒకళ్ళు గేమ్ బాగా ఆడుతుంటే వాళ్ళని డిగ్రేడ్ చేసి మరి వీళ్ళు ఏం ఆడకపోయినా కూడా వీళ్ళు బాగా ఆడుతున్నారు అనేది మాత్రం దయచేసి చేయొద్దు. ఎందుకనంటే ఇక్కడ మ్యాక్సిమం ఎవడెవడికి పిఆర్ కాదు, అన్నీ క్లియర్గానే ఇవ్వడానికి ట్రై చేస్తాం. సో ఇక ఇమ్ము క్లియర్గా ఇన్విజిబుల్ అనేది ఇచ్చేసాడు వాళ్ళ మమ్మీకి, సంజనాకి. ఒకవేళ ఇయ్యకపోయి ఉంటే ఆ ఇన్విజిబుల్ కోట్ కనుక రచ్చ రచ్చ అయ్యి ఉండేది సోషల్ మీడియాలో. ఇంకెవరికన్నా ఇచ్చి ఉంటే, రాముకి ఇచ్చుంటే రాము అమాయకుడు, రాము దొరికాడా మీకు అని అనేవాళ్ళు. లేకపోతే ఇంకెవరికన్నా రీతుకో ఇంకోళ్ళకో ఇచ్చుంటే వీళ్ళు అరే అది ఇదని అనేవాళ్ళు. సంజనాకి ఇవ్వబట్టి సంజన ఓకే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో పార్షియాలిటీ లేదు అని అనిపించుకున్నాడు మొత్తానికి. ఇది కూడా కొంచెం సేఫ్ గేమ్ లాంటిదే, అమ్మయ్య ఎందుకులే మళ్ళీ మాటలు అనిపించుకోవడం అనే పాయింట్లో ఉన్నాడు. ఇక రీతు పవన్లను కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు బిగ్ బాస్. పీనట్ ఇష్టమా పవన్ ఇష్టమా ఇవన్నీ ఎందుకు అసలు? అందరూ బయట అందరూ కూర్చుని మాట్లాడుకుంటుంటే మీరు సపరేట్గా బాత్రూంలో కూర్చుని మీరు ఏం చేస్తున్నారు? ఇది కాదు కదా, మీరు గేమ్ ఆడాలి లేకపోతే ఇంకో దానిలో ఉండాలి. యాక్చువల్గా అందరూ ముద్దు ముద్దు మాటలు ముద్దమందారం అని చెప్పి నామినేట్ చేశాడు. కానీ ఇందాక ప్రోమోలో కూడా చూశాను, బయట నుంచి వచ్చిన మనీషు అసలు ఓవర్ యాక్షన్ చేసేది రీతుగా. బాగా అబ్జర్వ్ చేయండి, బయట ఒకలాగా ఉంటుంది, అక్కడ నాగార్జున గారి ముందు ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు లైక్ ఇంతకుముందు కూడా మనం విష్ణుప్రియని కూడా కొన్ని సీజన్స్లో అలాగే చూసాం. ఇక్కడ ఇలాగుండి ఏంటి సార్ లేదు సార్ అని, బయట ఏంటి సార్ ఏంటి ఇలా మాట్లాడేవాళ్ళు కూడా నాగార్జున గారు ఎదురుకుండా స్టేజ్ మీద ఉండే రీతు అనగానే అమ్మాయి మొహంలో ఎంత భయం కనపడుతుందంటే, తప్పు చేశాను, లేకపోతే తిన్నాను, లేకపోతే దొంగతనం చేశాను, దీని గురించి అడుగుతారేమో, లేకపోతే పవన్ తోటి ఇంకా క్లోజ్గానే మూవ్ అవుతున్నాను ఇదేమన్నా అడుగుతారేమో, ఇదే ఉంటుంది గొడవ. ఆ అమ్మాయికి చాలా భయం భయంగా ఇలా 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 చూస్తూ ఉంటుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి. ఇక నెక్స్ట్ రమ్య ఎలిమినేటెడ్ ఫైనల్గా. ఇందాక చెప్పుకున్నాం కదా మబ్బుల్లో నీళ్లు అని చెప్పి. ఎలిమినేట్ అయిన తర్వాత శివాజీ గారు ఎక్కువగా ఇక చచ్చిన పామును ఎందుకు పదే పదే కొట్టడంలే అని చెప్పి వదిలేశారు. నిజంగానే యాక్చువల్గా ఒక్క పాయింట్ మాత్రం చెప్పారు, నీకేం అవసరం లేదన్నావు, రిలేషన్స్ ఏం అవసరం లేదన్నావు, బట్ నువ్వు అక్కడ పవన్ అంటే ఇష్టం, ఏమో నచ్చుతారేమో అని చెప్పి నువ్వు సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమాలో అంజలిలాగా నువ్వేదో క్యూట్గా మాట్లాడడం, నువ్వు ప్లాన్ చేసుకుని క్లియర్గా వచ్చావు. అక్కడ వేరే వాళ్ళని ఎవరైతే టాప్లో ఉన్నారో కుంభస్థలాన్ని వాళ్ళని కొట్టాలి అని చెప్పి వాళ్ళని నామినేట్ చేసావు, but point should be other thing కదా అని చెప్పి ఆయన చెప్పాడు. శివాజీ గారు కూడా గట్టిగా అసలు ఒక్క దెబ్బతోటి అమ్మాయి కార్నర్ అయిపోయింది, జేబుల్లో చేతులు పెట్టుకుని బయటికి వెళ్ళిపోయింది. అక్కడ క్లియర్గా చెప్పింది పవన్ అంటే నాకు ఇష్టం అని. ఆ వీడియో చూపెట్టాడు. ఇక అనవసరం ఇక అమ్మాయికి ఎంత చెప్పినా ఎంత చేసినా వేస్ట్, ఇక ఎలాగో వెళ్ళిపోయింది, ఆ పాయింట్ మీద వెళ్ళిపోయింది.
అనేసి వెళ్ళిపోయారు. ఇక మనం డైరెక్ట్గా ఇప్పుడు ప్రోమో పాయింట్స్ నిన్న కూడా మనం చెప్పుకున్నాం. వైల్డ్ కార్డ్స్ ఎవరైతే వెళ్ళిపోయారో, ఎవరైతే వీళ్ళు అవసరం లేదు ఇంట్లో అని చెప్పి పబ్లిక్ గుద్ది పంపించేశారో వాళ్ళు వచ్చారు. ఒక్క శ్రీజ తప్ప, ఎందుకంటే అన్ఫెయిర్ ఎలిమినేషన్ జరిగింది అని అందరూ అంటున్నారు, నిజమే కాబట్టి భరణి విషయం కానీ శ్రీజ విషయం కానీ తప్ప మిగతా వాళ్ళందరూ పబ్లిక్ ఓటింగ్ ప్రకారం వెళ్ళిపోయాడు. ముఖ్యంగా ప్రియా. ఇప్పుడు ప్రియా వచ్చి నామినేషన్స్ దానిలో మీకు ఇప్పటికే కొంతమంది కొన్ని బాగా Bigg Boss lovers, deepest lovers కొంతమంది 24/7 చూసుంటారు, అలాగే కొన్ని రివ్యూస్ కూడా చూసుంటారు, ఇప్పుడు వచ్చిన ప్రోమో కూడా చూసుంటారు. సంజన అని అడిగేసింది బాడీ షేమింగ్ ఏంటి అని. నిజంగానే ఇది సాటర్డే ఎపిసోడ్లోనే డైరెక్ట్గా అడిగేశారు నాగార్జున. మళ్ళీ అదే పాయింట్ మీదకి వేరే పాయింట్ ఏం లేదు కాబట్టి అయితే చెప్పాల్సింది బాడీ షేమింగ్ ఒకటే కాదు, ప్రియా చెప్పాల్సింది మీరు నిన్న చేశారు బాగానే ఉంది, అంతకు ముందు కూడా మీ గేమ్ అరెస్ట్గా ఉంది, మీరు చెత్తబుట్టు అంటారు కాసేపు, దొంగతనం చేసి సమర్థించుకుంటారు కాసేపు, లేకపోతే నువ్వే కదమ్మా భరణిని బయటికి పంపించేసింది అనేదో బొట్టు పెట్టి పిలుస్తారు చూడండి మొత్తైదులకి పేరెంటానికి, నువ్వే కదమ్మా అని చెప్పి మాట్లాడడం, ఇవన్నీ చాలా ఇరిటేటింగ్గా జనాల్లోకి వెళ్ళాయి. 90% వాళ్ళకి నచ్చట్లా, ఒక 10% నిబ్బా నిబ్బిగాళ్ళు ఉంటారు, వాళ్ళకి సంజన గేమ్ నచ్చుతుంది, ఓకే ఫైన్. ఆ పాయింట్ కూడా ప్రియా చెప్పుంటే చాలా బాగుండేదేమో నాకు అనిపించింది. బాడీ షేమింగ్ విషయం ఒకటి. రెండోది మీరు చెప్పండి అసలు what do you mean by class, class అంటే ఏంటి నాకు క్లియర్గా చెప్పండి. చాలా సీరియస్గా అడిగిన విధానం ప్రియా చాలా చాలా బాగుంది సంజనాని. అక్కడ కూడా ఆవిడ తడబడుతూ అంటే మేము ఆర్టిస్టులం కాబట్టి మేము ఇలాగే ఉండాలి, ఇలాగే వెళ్ళిపోవాలని అనుకున్నాం కాబట్టి ఏదేదో చెప్తుంది. ఇక్కడ ప్రోమోలో మాత్రం ఆవిడ్ని కొంచెం తక్కువే చూపించారు. ఆవిడ డిఫెండింగ్ అనేది మేబీ ఎపిసోడ్లో ఆవిడ పెద్ద నోరు సంజనాది, మామూలు నోరేం కాదు, డిఫెండ్ ఖచ్చితంగా చేసుకుని ఉంటుంది. ప్రియా కూడా అంతకు మించి, ఎందుకంటే పాయింట్ ఎవరి సైడ్ ఉంటే బ్రదర్స్ వాళ్ళే కరెక్ట్, ఎవరి సైడ్ నీతి నిజాయితీగా పాయింట్స్ అనేవి ఉంటే వాళ్ళే కరెక్ట్. సో ఇక నీతి నిజాయితీలను పక్కన పెడదాం, ఎందుకంటే అది బిగ్ బాస్ హౌజు. సో అది పక్కన పెడితే ఇక మనీష్ కళ్యాణ్కి బాగా ఫేవరబుల్గానే మాట్లాడాడు, కత్తితో పొడిచాడు. ఎలా మాట్లాడాడంటే ఒక్క విషయం నాకు బాగా నచ్చింది, నీ ఒక్కడికే చూపెట్టారు అనుకుంటున్నావా రమ్య నిన్న అన్న వీడియో అక్కడ తనుజకు కూడా చూపెట్టారు, బట్ ఇక్కడ నీ గేమ్ నువ్వు పోగొట్టుకోకు అని అంటాం ఒకటి. ప్రోమోలో ముద్దమందారంలాగా ముద్దుగా మాట్లాడుతూ చెవుల్లో మందారం పెట్టే బ్యాచ్ ఉన్నారు, వాళ్ళతో జాగ్రత్త అని. ఇది క్లియర్ కట్గా తనూజానే, ఎందుకంటే ముద్దమందారం సీరియల్లో అమ్మాయి హీరోయిన్ ముద్దు ముద్దుగా లోపల మాట్లాడేడు కూడా తనే. అయితే ఇక్కడ ఇందాక ఒక విషయం మర్చిపోయా మనం, ఈ విషయం మాధురి తనూజ విషయంలో అండ్ మనీష్ ఎలిగేషను, కళ్యాణ్ ఎలా తీసుకుంటాడు దాన్ని, రెగ్యులర్గా మామూలుగానే మాట్లాడతాడా అంటే బిగ్ బాస్ ఇక్కడ క్లియర్ కట్గా 1,00,000 మంది అనుకుంటారు, మీరు మీలాగానే ఉండరని అన్నారు, వేరే ఆడియన్స్తో కూడా చెప్పించారు. కాబట్టి తనూజ కళ్యాణ్ బాండింగ్లో మాత్రం ఎలాంటి చేంజ్ రాదు అని నేను అనుకుంటున్నాను. Very clear. ఇమాన్యుయల్కి తనూజకి మధ్య ఒక అగాధం మొన్న వచ్చింది, ఈసారి ఇంకా ఇంకా పెద్ద గొయ్యి, ఇంత పెద్ద గొయ్యి వచ్చేసింది ఈ నామినేషన్స్లో, అది కూడా మాట్లాడదాం. అయితే ఇక్కడ మాధురి గారు రమ్య వెళ్ళిపోయేటప్పుడు నిన్న నైట్ కూడా అసలు ఆ అమ్మాయిని నేను కొంచెం మాట్లాడాల్సింది, ఆ అమ్మాయి పాపం చాలా ఫీల్ అయింది అది ఇది అని చెప్పటం, దివ్యాకి ఇద్దరు కిచెన్లో ఉన్నప్పుడు మాధురి ఫీల్ అయింది రమ్య వెళ్ళిపోవడం వల్ల అనేది పాయింట్ అయితే వెరీ క్లియర్. మాధురి ఫీల్ అయిన మాట అయితే నిజం, ఎందుకంటే ఫస్ట్ క్లోజ్ అయింది వాళ్ళిద్దరే హౌస్లోకి రాగానే ఫస్ట్ డే ఇద్దరు ఇలా చప్పట్ల విషయం తనూజ మీద బ్యాక్ బిచ్చింగ్ చేసుకున్నది కూడా వాళ్ళిద్దరే. అయితే ఇక్కడ మాధురి తన చెవిలో రహస్యంగా చెప్పినట్టు నెక్స్ట్ వీక్ నేను వచ్చేస్తాలే అనేసింది. అది నిజమేనేమో, మేబీ నెక్స్ట్ వీక్ మాధురి గారు వెళ్ళిపోతారేమో అని కూడా అనిపించింది. ఇది ఆవిడ మీద ఆవిడ కాన్ఫిడెన్స్ అనేది లేదా, లేకపోతే ఆవిడకి బయట సంతకాలు పెట్టాల్సిన పనులు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా మరి తెలియాల్సి ఉంది. ఆవిడ వెళ్ళిపోతుందా లేదా అనేది తెలీదు. రమ్య ఇక బయటకు వచ్చిన తర్వాత కళ్యాణ్ని నిబ్బా అన్నట్టు మాత్రం కొంచెం కళ్యాణ్ ఫ్యాన్స్కి కోపం వచ్చింది, మనకి నవ్వు కూడా వస్తుంది. నువ్వు నిబ్బాలాగా ఇది చేస్తున్నావు, అసలు నీకు బ్రెయిన్ లేదు, నువ్వు అలాగా నువ్వు ఇంకా అదే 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 పనిలో నీకు ఆల్రెడీ చెత్తపొట్టలో కూడా వేసాను, నీ గేమ్ నువ్వు ఆడుకోరా నాయన. అలాగే డెమోన్కి కూడా చెప్పింది, నీ గేమ్ నువ్వు ఆడుకోకపోతే నువ్వు ఎత్తేస్తావు ఇంకా అస్సామే అన్నట్టుగా కూడా మాట్లాడింది. సరే, ఇక పక్కన పెడితే బాడీ షేమింగ్ గురించి అండ్ క్లాస్ అంటే ఏంటనేది ప్రియా నిలదీసింది. ఇక మనీష్ కళ్యాణ్కి హింట్స్ ఇచ్చాడు. అలాగే నువ్వు వెన్నుపోటు పొడిచావు కళ్యాణ్ అని కూడా అన్నాడు మనీష్ కళ్యాణ్ని ఇమాన్యువల్ విషయంలో. అది చాలా క్లియర్గా అంతా అయిపోయింది. ఆ విషయం మళ్ళీ కళ్యాణ్కి కూడా తెలుసు, ఈ విషయంలో ఎవరో ఒకళ్ళు నామినేట్ చేస్తారని కూడా తనకి తెలుసు. అయితే డైరెక్ట్ నామినేషన్స్ అయితే ఇమాన్యువలే ఈ పాయింట్ తీసి నామినేట్ చేస్తాడని కూడా కళ్యాణ్ ఊహించుంటాడు. సో అది కూడా అయిపోయింది, దాని గురించి ఇంకెక్కువ డిస్కషన్ వద్దు. వెన్నుపోటు పొడిచాడు, చాలాసార్లు దాని గురించి చెప్పుకున్నాడు. ఈ డిస్కషన్ చేసేటప్పుడు కూడా నామినేషన్స్లో తన పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఏంటి అనేది కళ్యాణ్ చెప్పాడు. ఇది ఆడియన్స్కి కూడా తెలుసు, ఇది పక్కన పెట్టేద్దాం. ఇంకా శ్రీజ తనూజ అని స్టాబ్ చేసేసింది. ఎందుకు అనంటే బాబాయ్ నీ రిలేషన్స్ నేను అంటే శ్రీజ పాయింట్ అనేది తనూజ ఇక్కడ చాలా పాజిటివ్గా తీసుకుని ఉండాలి, తీసుకుని ఉంటుంది కూడా. ఎందుకంటే చాలా క్లియర్గా ఆలోచించండి, తన్ని అన్న మాధురిని కూడా తన వైపుకి లాగేసుకుంది, తన టీంలోకి లాగేసుకుంది. శత్రువు ఎవడన్నా ఉన్నాడు నాకు ఎదురుకుండా ఉన్నాడు అని అంటే తన వెంటనే తన వైపుకి లాగేసుకుంటుంది. That's a real gamer తను.
ఇమాన్యుయల్ కూడా కొంచెం దూరం అవుతున్నాడు అని అంటే నాతో ఏమన్నా ప్రాబ్లం ఉందా నీకు, ఏంట్రా ఏమన్నా ప్రాబ్లం ఉందా, మనం సాల్వ్ చేసుకుందాం అన్నట్టుగా మాట్లాడుకుంది. మళ్ళీ ఇద్దరు ప్యాచప్ అయ్యేలా చేసుకుంది. తనూజ పర్ఫెక్ట్ బిగ్ బాస్ హౌస్లో అమ్మాయి మంచిదా చెడ్డదా, ఇంకోట వాగుడికాయ, ఏడుపు, క్రయింగ్ క్వీనా, ఇవన్నీ మాట్లాడట్లా. బిగ్ బాస్ హౌస్లో తనూజ క్యారెక్టరు, తనూజ బిహేవ్ చేసే విధానం, తనకి గేమ్ అర్థమైన విధానమే పర్ఫెక్ట్, కరెక్ట్ కూడా. ఇక కళ్యాణ్ నెక్స్ట్ సెకండ్లో ఉన్నాడు కాబట్టి బయట నుంచి వీళ్ళందరూ చూసి వచ్చారు కాబట్టి కళ్యాణ్ కూడా మనీష్ ఏదైతే పాయింట్ అవుట్ చేసి క్లియర్ కట్గా వేలెత్తి చూపిస్తున్నాడో అది తను వెంట వెంటనే మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది, తనకు కనుక కొంచెం ఆలోచించగలిగే బ్రెయిన్ కనుక ఉండుంటే. ఈ కళ్యాణ్ వెళ్ళి రాముని ఒక అనవసరమైన విషయంలో నామినేట్ చేశాడు, అదంతా చెత్త అని అనిపించింది నాకు, అదే పెద్ద వేస్ట్ అనిపించింది. ఇక్కడ ప్రియా సంజనాన్ని చేసిన తర్వాత కళ్యాణ్కి ఇచ్చింది కత్తి, అంటే ఒకళ్ళు చెయ్యాలి నామినేట్ డైరెక్ట్ చేయాలి, ఒకటి కత్తి తీసుకెళ్ళి ఇంకొకళ్ళకి ఇస్తే వాళ్ళు ఇంకొక కంటెస్టెంట్ని చేస్తారు. ఇది అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది చూసుంటే కనుక. నెక్స్ట్ ఫ్లోరా వచ్చింది. ఫ్లోరా రీతుని డైరెక్ట్ నామినేట్ చేసింది, మంచిగా అయింది అనుకున్నారు అందరూ. ఎందుకనంటే ఆవిడ చెప్పిన పాయింట్స్ కూడా నువ్వు గేమ్లో తక్కువ, పవన్తో ఎక్కువ, పని తక్కువ లొల్లు ఎక్కువ అన్నట్టు చెప్పింది. సుమన్కి ఇస్తే సుమన్ వెళ్ళి సంజనాన్ని చేసాడు. సుమన్ సంజనాన్ని చేయటంలో సాలిడ్ పాయింట్ అయితే దొరకబట్టుకున్నాడు. నువ్వు నన్ను తొక్కలో కెప్టెన్ అంటావా అన్న విషయంలో చేసుంటాడు గ్యారంటీగా. ఇది ఇంకా మనకి ప్రోమోస్లో ఏం వేయలేదు ఈ వీడియో చేసేసరికి, లేకపోతే సుమన్ పాయింట్స్ ఏంటనేది లాస్ట్ టైం కూడా సుమన్ సంజనా గారిని చేసినప్పుడు కొంచెం కామెడీ క్రియేట్ అయింది. ఈసారి కామెడీ క్రియేట్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే సంజన చాలాసార్లు చాలామందికి టార్గెట్ అవుతుంది కాబట్టి చాలా సైలెంట్గా ఉంటుంది. నిన్న కూడా ఇన్విజిబుల్ ఇచ్చారు గౌను, అది వేసుకుని తిరుగుతుంది, అయినా రాలా ఆవిడకి గేము. మళ్ళీ ఏదో కంటెంట్ ఇచ్చేయాలన్నట్టు పెరుగు దొంగతనం, పాలు దొంగతనం చేయటం, ఆవిడ గోల ఆవిడలోనే ఉంది. ఇక అక్కడికన్నా ఆవిడకన్నా కొంచెం తక్కువలో ఉన్నారు కాబట్టి కొంతమంది ఎలిమినేట్ అయిపోతున్నారు, కానీ ఆవిడకన్నా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు మాత్రం ఆవిడైతే టాప్ 5లో ఉండదు. సంజనా ఫ్యాన్స్ ఏమన్నా అనుకోండి, టాప్ 5లో ఖచ్చితంగా ఉండదు, సంజనాని ఇంటికి పంపించేస్తారు. ఇంకా నెక్స్ట్ మనీష్ కళ్యాణ్ చేశాడు కదా, ఇమ్ముకి ఇచ్చాడు. ఇమ్ము వెళ్ళి తనూజని చేశాడు. ఇదో పెద్ద రచ్చ రంబోలా అయిపోతుంది. ఏంటంటే ఇమాన్యువల్ ఫస్ట్ నుండి చెప్తున్నాడు, అసలు మనీష్ ఒక స్ట్రాటజీ ప్రకారం ఎంఎన్సి కంపెనీ మల్టీనేషనల్ టాలెంట్ చూపెట్టాడు. మనీష్ గనక ఇమాన్యువల్కి ఇస్తే సేఫ్ గేమ్ ఆడతాడా, లేకపోతే ఇంతకుముందు అనుకున్నాడు కదా ఇమాన్యువల్, నేను కళ్యాణ్కి ఇస్తే తనూజాని నామినేట్ చేసేటప్పుడు ఏ పాయింట్లో నామినేట్ చేస్తాడు అని కళ్యాణ్ గురించి ఇమాన్యువల్ అనుకున్నాడో, మనీష్ కూడా నేను ఇస్తే ఇప్పుడు ఇమాన్యువల్ వెళ్ళి తనూజాకి నామినేట్ చేస్తాడా లేదా అనేది ఇట్లా కర్మ సిద్ధాంతంలాగా మళ్ళీ ఇటు వెళ్ళి మళ్ళీ ఇలా వచ్చింది అనమాట. ఇంతకుముందు ఇమాన్యుయల్ అనుకున్నాడు, ఇప్పుడు మనీష్ అనుకున్నాడు. ఇప్పుడు మనీష్ ఇమాన్యుయల్కి ఇచ్చేసరికి ఇక చచ్చినట్టు, ఇక వేరే దారి లేదు, ఖచ్చితంగా నేను ఇప్పుడు తనూజాకి చేయకపోతే పూర్తిగా ఎదవనైపోతాను అనుకున్నాడో ఏమో మరి తెలియదు. కానీ తనూజాకి చెప్పాడు, నేను ఇంతకుముందు నీకు ఆ వాటర్ టాస్క్లో, స్విమ్మింగ్ పూల్ టాస్క్ లోపల నీకు నీళ్లు పోసినా ఏం లేదన్నాడు. తర్వాత నువ్వు రాముకి నువ్వు సేవ్ చేసావు బొమ్మల గేమ్లో, కానీ నువ్వు నన్ను పట్టించుకోలేదన్నాడు. ఒరే నాయన, నువ్వు చెప్పబట్టే, నువ్వు ఇలా ఇలా అనబట్టే నేను చేశారా నాయన రాముని సేవింగ్ అని చెప్పి అక్కడ డిఫెండ్ చేసుకుంది తనూజ, డిఫెండ్ చేసుకుంది. సో ఇక్కడ ఇమ్మో ఏదో డబల్ గేమ్ కాదు, డబల్ ఫేస్ కాదు అని ప్రూవ్ చేసుకోవడానికి చేశాడు. కానీ ఎప్పుడైతే బొమ్మల టాస్క్ మ్యాటర్ తెచ్చాడో అప్పుడు ఆడియన్స్ క్లియర్గా అర్థమైపోయింది ఇమాన్యుయల్ది డబల్ ఫేసు చాలా క్లియర్గా ఉంది ఇక్కడ. ఇంకా శ్రీజ కళ్యాణ్ని చేసింది. ఎందుకంటే యాక్చువల్గా శ్రీజ వెళ్ళి కళ్యాణ్ అంటే ఇద్దరు మంచి క్లోజ్ ఫ్రెండ్స్, కానీ తను కళ్యాణ్ని ఒక పాయింట్లో చేయటం అనేది తన గేమ్ ఇంప్రూవైజేషన్ కోసమే అని నేను అనుకుంటున్నాను. తను ఇక నెక్స్ట్ గౌరవ్, శ్రీజ కళ్యాణ్ చేసిన తర్వాత ఇక గౌరవ్ ఉన్నాడు, డెమోన్ పవన్ ఉన్నాడు, మాధురి గారు ఉన్నారు. డైరెక్ట్ నామినేషన్ మాధురి గారు అయితే, సాయి ఇమాన్యుయల్ అయితే లేరు. సాయి మేబీ తను ఇమ్యూనిటీ పవర్ యూస్ చేసుకొని ఉంటాడు ఈసారికి. సో ఇప్పుడు ఫైనల్గా ఎవరున్నారు అని అంటే ఈరోజు నామినేషన్స్లో సంజన, రాము, రీతు, కళ్యాణ్, పవన్, తనూజ, గౌరవ్ అండ్ మాధురి, 8 మంది ఉన్నారు. ఈ 8 మందిలో నాకు తెలిసి మళ్ళా డేంజర్ జోన్లోకి వచ్చేది రాము, మాధురి గారు. ఎందుకంటే గౌరవ్ మేబీ అంటే తను నిన్న నైట్ టైము ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు గౌరవ్ అండ్ నిఖిల్ తను కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పాడు. అది బిగ్ బాస్ టీంకి ఖచ్చితంగా నచ్చుంటుంది. ఎందుకనంటే ఒకవేళ నేను సెల్ఫిష్ గేమ్ అన్నారు కదా, రమ్య వెళ్ళిపోయేటప్పుడు నా మీద ఎలిగేషన్ గౌరవ్ చెప్పటం, అలా ఉండుంటే నేను నీకు డబ్బులు ఎందుకు ఇస్తాను అని చెప్పి నిఖిల్ని అడిగాడు. ఈ పాయింట్ నేను మరి నువ్వు చెప్పాల్సింది కదా అక్కడ. అంటే గౌరవ్కి బ్రెయిన్ అయితే ఉంది, భాష లేదు కానీ బ్రెయిన్ ఉంది. సో తను కొంచెం నెక్స్ట్ గేమ్ ఎలా ఆడబోతున్నాడు, తను ఫిజికల్గా కూడా చాలా అందరికన్నా చాలా స్ట్రాంగ్ ఉంటాడు కాబట్టి తను తన మీద ఈసారి సేవింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుండొచ్చు. మాధురి అండ్ రాము ఈసారి మాత్రం వస్తారని అనిపిస్తుంది నాకు. ఇంకా ఫైనల్గా మాస్క్ మ్యాన్ వస్తాడన్నారు కదా, మాస్క్ మ్యాన్ అయితే ఈసారి రావట్లేదు, తనకి నాకు నచ్చలేదు గేము, నేను రాను అని చెప్పినట్టుగా మనకైతే సమాచారం. మాస్క్ మ్యాన్ రాకపోతేనే మంచిదేమో. అయితే వాళ్ళల్లో కొంతమంది నామినేట్ చేసి వెళ్ళిపోతారు. ప్రియా లాంటి వాళ్ళు, ప్రియా వెళ్ళిపోతుంది, ఫ్లోరా వెళ్ళిపోతుంది, మనీష్ వెళ్ళిపోతాడు. ఇక మిగిలింది ఎవరు? శ్రీజ ఉంది అక్కడ, నెక్స్ట్ ఇంకా భరణి గారిని పిలవలేదు. భరణి, సృష్టి వీళ్ళవి కూడా మనకి ఇప్పుడు ప్రోమోస్లో వస్తుంది. ఆల్రెడీ వాళ్ళ పూర్తయి ఉంటుంది, వాళ్ళ షూటింగ్ కూడా ఈ పాటికి అయిపోయి ఉంటుంది. సో లోపలికి వెళ్ళే వాళ్ళల్లో శ్రీజ అండ్ భరణి గారు లోపల వీళ్ళతో పాటు ఉండిపోయే అవకాశం ఉంది. ఈరోజు ప్రోమోలో పూర్తి స్థాయిలో డిక్లేర్ చేస్తాడు, మీతో పాటు ఉంటారు, మిమ్మల్ని కంపీట్ కూడా చేస్తారని. ఇక మళ్ళీ రీఎంట్రీ అని అనుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా ఒకవేళ భరణి గారు నామినేట్ చేస్తే ఎవరిని చేస్తారు అనేది it's very clear. అంటే నాకు తెలిసి సంజన గారినే టార్గెట్ చేస్తారని నేను అనుకుంటున్నా. సో ఒక మంచి అప్డేట్స్ తోటి మళ్ళీ కలుద్దాం. ఇది ఒకటి మాత్రం చెప్పాలనుకుంటున్నా, మీ కామెంట్స్ పెరిగాయి, చక్కగా లైక్స్ కూడా పెరిగాయి, మాకు కొంచెం బూస్టప్ వచ్చినట్టు అనిపిస్తుంది. కొంచెం ఉత్సాహంగా చెప్పాలి అని అనుకుంటున్నాము, అన్బయాస్డ్గా చెప్పాలనే ట్రై చేస్తున్నాము. ఇప్పుడు ఒకటండి, కొంతమంది కింద వరస్ట్ కామెంట్స్ పెడుతున్నారు. ఏమని పెడుతున్నారంటే, మీరు టార్గెట్ చేస్తున్నారు, మీరు అది మీరు ఇది, బాడీ షేమింగ్ చేయటం, మమ్మల్ని కూడా టార్గెట్ చేసి మాట్లాడడం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక పాయింట్, వాళ్ళు అక్కడ బాగా ఆడితే మేము టార్గెట్ ఎందుకు చేస్తాం? ఇప్పుడు సంజన గనక రోడ్ రోలరు అని అనకపోతే సంజనాని మేము ఎందుకు టార్గెట్ చేస్తాం? మిగతా వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వాళ్ళని ఏమైనా టార్గెట్ చేస్తాం? టార్గెట్ చేస్తే వచ్చే పనే ఉంది, చేసే పనే ఉంది, మాకు వచ్చే లాభమే ఉంది. సో అలా కాదు, చాలా నీట్గా క్లియర్గా ఇద్దామని మేము డిసైడ్ అయిపోయాం. ఈ సీజన్ మాత్రం ఎలాంటి అన్బయాస్డ్ కాకుండా క్లియర్ పిక్చర్ మీకు, ఎవరు బాగా చేశారు ఈ వీక్, ఈ రోజు ఎవరు బాగా చేశారు అనేది. అందుకే డైలీ అప్డేట్స్. తనూజ రేపు మిస్టేక్ చేసిందని అంటే మార్నింగ్ చెప్పాము, తనూజ టాస్క్లో ఫెయిల్ అయింది, మాధురి గారి వల్ల ఫెయిల్ అయింది. కానీ అక్కడ సంచాలక విషయం కరెక్ట్ అనేది సేవ్ చేశారు తన్ని. ఇది క్లియర్గా చెప్పేశాం కదా, ఇందులో ఇంకా బయాస్డ్ అన్బయాస్డ్ ఏముంటుంది? So please keep watching and do comment also. మీ కామెంట్స్ని బేస్ చేసుకుని నెక్స్ట్ వీడియో చేస్తాను. Thank you.